మీ స్టైల్లో veg biryani చేయండి అక్క అని మన Subscriber ఒకరు ఎప్పటి నుంచో అడుగుతా ఉన్నారు. చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు, మ్యారినేట్ చేసే అవసరం లేకుండా ఇన్స్టెంట్ గా చేసేయచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కాలీఫ్లవర్ ని మాత్రం వేడి నీళ్ళలో వేసుకోవాలి, పురుగు ఏమైనా ఉంటే పోతుంది. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకొని మంచిగా ఫ్రై చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కూడా వేసి కూరగాయలు వేసుకోవాలి. నేనైతే క్యారెట్, ఆలు, బీన్స్, కాలీఫ్లవర్ అయితే తీసుకున్నాను. కూరగాయలు పచ్చివాసన పోయేదాకా ఉడికించేసి టమాటా వేసుకోవాలి. టమాటా ఉడికిన తర్వాత పెరుగు యాడ్ చేసుకోవాలి. ఏంటో ఈ మధ్య వేడి మీద పెరుగు వేయొద్దు అంటున్నారు, ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. తర్వాత టేస్ట్ కి తగినంత ఉప్పు, కారం, biryani మసాలా వేసుకొని కూరగాయలు 90% ఉడికేదాకా ఉడికించుకోవాలి. లాస్ట్ లో కొత్తిమీర, పుదీనా వేసుకొని 90% ఉడికించిన రైస్ యాడ్ చేసుకోవాలి. వైట్ రైస్ కాదు, ఎసరు ఎక్కువ పోసేసి మసాలాలు, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్ని వేసి ఉడికించుకోవాలి. ఆ బాస్మతి రైస్ ని 90% ఉడికించి వేసుకోవాలి. బాయిల్ చేసిన వాటర్ ని కూడా ఒక టీ గ్లాస్ వరకు వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, biryani మసాలా, నెయ్యి వేసుకొని 10-15 నిమిషాల పాటు లో ఫ్లేమ్ లో దమ్ పెట్టుకోవాలి. ఈ రోజు నేను కట్టుకున్న శారీ మన ఫ్రెండ్స్ ఫ్యాషన్ కలెక్షన్ లోదే. డబుల్ షేడ్ లో khadi cotton sari with guinea work అనమాట. కాంటాక్ట్ నెంబర్ నేను కామెంట్ బాక్స్ లో పిన్ చేస్తాను, వాట్సాప్ చేయండి. ఇలాగాని మీ ఇంట్లో veg dum biryani చేసి పెడితే మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. ఒకసారి ట్రై చేయండి.